ముందుగా Z P H S high స్కూల్లో టీచర్గా పనిచేసి ఈరోజు మరణించినటువంటి పనిహార్ సార్ యొక్క ఆత్మకు శాంతి కలగాలని, సో అతని కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ పనిహార్ సార్ గురించి కొన్ని విషయాలు నాకు తెలిసినంతగా చెప్పే ప్రయత్నం చేస్తాను. సో ముందుగా నేను Z P H S high స్కూల్లో పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి రెండు వేల సంవత్సరం వరకు చదువుకోవడం జరిగింది.
నా ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, మమ్మల్ని ఆహ్వానించినందుకు చాలా సంతోషంగా ఉంది.
సో అప్పుడు నా నాకు పనిహార్ సార్తోని పరిచయం ఏర్పడింది.
పగిడిమర్రి సవీన్, నవీన్, ప్రవీణ్ ప్రవీణ్ ఇంకా ఇద్దరు ముగ్గురు వచ్చారు.
సో ముఖ్యంగా ఎయిత్ క్లాస్కు క్లాస్ టీచర్గా పనిహార్ సార్ గారు పనిచేయడం జరిగిందనమాట.
నాకు అక్కడ ఆ, రమ్మని ఆహ్వానించారు. మేము ఈలోపు దసరా పండగకి మా అత్తయ్య ఊరు వెళ్ళాము.
సో క్లాస్ టీచర్ అంటే మొత్తం ఆయన ఆధ్వర్యంలోనే అప్పుడు ఎయిత్ క్లాస్ మొత్తం స్టూడెంట్స్ కానీ ఏ రకమైన అటెండెన్స్ కానీ ఆయనే హ్యాండిల్ చేసేదన్నమాట.
వెళ్ళి నిన్ననే వచ్చాము. ఈ డేట్ చూసుకొని నిన్ననే వచ్చి ఈరోజు ఇక్కడికి ప్రొసీడ్ అయ్యాము. చాలా ఆనందంగా ఉంది. మీరు మీ పిల్లలు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో అభివృద్ధి చెందాలని, మంచి ఉన్నత స్థితికి పోవాలని నేను కోరుకుంటున్నాను.
సో ఈ విధంగా అప్పుడు ఆయన సైన్స్ను బోధించేదన్నమాట.
ఇంతటితో నా సెలవు
సో ఇవే కాక పనిహార్ సార్తోని అక్కడున్న విద్యార్థులకు ఒక రకమైన అనుబంధం ఉండేది.
కోరుకుంటున్నాను. శాల్వాను సుమన్కి ఇవ్వండి. రవి గారు బొకే ఇవ్వండి.
ఏ విధంగా అంటే పనిహార్ సార్ ఎక్కువగా క్రికెట్ను బాగా ఇష్టపడేది.
శ్రీధర్ గారు, మీరు ఇటు సైడ్ కొంచెం పట్టుకోండి. ఓకే, చాలా గొప్పగా జరుగుతుంది సన్మానం.
క్రికెట్ ఎవరైనా మంచిగా ఆడితే చాలా బాగా ఎంకరేజ్ చేసేదన్నమాట.
నేనే ఫోటో తీస్తా, జర ఆగురి.
సో క్రికెట్ గురించి బాగా అనలైజ్ చేస్తాడు, బాగా చూస్తాడు మరియు దాని గురించి చాలామందికి చెప్తుంటాడు అనమాట. సో అప్పట్లో క్రికెట్ గురించి ఎక్కువగా చూసేదైనా ప్లస్ చెప్పేదైనా పనిహార్ సార్ అని చెప్పేవారు అనమాట. సో అతను
నా పేరు ముత్యాల నరేందర్, మహమ్మదాబాద్ విలేజ్.
చాలామంది క్రికెటర్స్ను అప్పటి అప్కమింగ్ అప్పట్లో స్కూల్లో ఆడే వాళ్ళను కూడా ఎంకరేజ్ చేసేదన్నమాట.
ఆఫ్టర్ టెన్త్ క్లాస్ నేను ఇంటర్మీడియట్ గుంటూరు వికాస్ కాలేజ్లో ఇంటర్మీడియట్ చేశాను, బైపీసీలో.
సో ముఖ్యంగా Gupta అని ఒక మా సీనియర్ అనమాట.
ఆ తర్వాత నేను కొంచెం ఫార్మా కంపెనీ స్టార్ట్ చేద్దామని ఫార్మా ఇండస్ట్రీలో కొంచెం ఫార్మా కంపెనీ స్టార్ట్ చేద్దాం.
సో అతను బౌలింగ్ క్రికెట్ బౌలింగ్ చాలా బాగా వేసేది.
ఆ టైంలో ఆలోచన వచ్చి ఆ, నేను లండన్కి వెళ్ళి నార్థంబ్రియన్ యూనివర్సిటీలో ఎంఎస్ అనలిటికల్ కెమిస్ట్రీ చేశాను.
సో అతన్ని ఇంటర్నేషనల్ క్రికెటర్గా చూడాలని బాగా ప్రయత్నం చేసేవాడు. సో అప్పట్లో కృష్ణమూర్తి సార్ కొడుకైన Gupta కు చాలా ఎంకరేజ్మెంట్ ఇచ్చేదని నేను వినడం జరిగింది.
చేసిన తర్వాత రిటర్న్ బ్యాక్ వచ్చి ఇక్కడ ప్రజెంట్ ఫార్మా కంపెనీ రన్ చేస్తున్నాను ప్రజెంట్గా. సో మేజర్గా ఒక ఇన్స్పిరేషన్ అనేది ఎక్కడ వచ్చిందంటే మేజర్గా పనిహార్ సార్ వల్ల వచ్చింది.
సో అతను క్రికెటర్స్గా ఎదిగే క్రమంలో, అంటే అప్పట్లో నైంటీస్లో క్రికెటర్గా అంటే చాలా అంటే వివిధ సామాజిక మాధ్యమాలు కానీ ఏవి కానీ లేవు అన్నమాట.
ఎందుకంటే సార్ బయాలజీ అనేది బాగా ఇంట్రెస్ట్గా అయిపోయింది. సో ఆ ఇంట్రెస్ట్ అనేది నాకు సైన్స్ ఫీల్డ్ లో సంథింగ్ నాకు బాగా ఇంట్రెస్ట్ ఉంటే ఆ ఫీల్డ్ లో కొంచెం ఎదగాలని, ఆ ఫీల్డ్ లో నేను వర్క్ చేయాలని ఇంట్రెస్ట్గా ఉండి ఆ ఫీల్డ్ ఎంచుకోవడం జరిగింది.
సో ఇతను బాగా వాళ్ళను ఎంకరేజ్ చేసి ఒక గొప్ప స్థానంలో ఉండాలని బాగా ట్రై చేశాడు. కాకపోతే ఏంటంటే కొన్ని కారణాల వల్ల అప్పట్లో అంటే క్రికెటర్గా అంటే చాలా కష్టం కాబట్టి అంత సాధ్యం కాలేకపోయింది.
So that is a major basement
ఇంకా ఫైముద్దీన్ కూడా అప్పట్లో ఈ ఇతను ఇతను కూడా ఫైముద్దీన్ కూడా మంచి క్రికెటర్ అనమాట.
Panihar sir జరిగింది. అండ్ పర్టికులర్గా ఇంకో లెక్చరర్ సార్ భూపాల్ రెడ్డి సార్లో నేను పర్టికులర్.
చెప్పాలంటే వన్ ఆఫ్ the top ఉండేది, డిస్ట్రిక్ట్లోనే టాప్ క్రికెటర్గా ఉండేది, మంచి బ్యాట్స్మెన్.
ఇతన్ని కూడా సార్ బాగా ఎంకరేజ్ చేసేది. ఇంకొక విషయం ఏంటంటే అప్పట్లో క్రికెట్ చూడాలంటే ఓన్లీ దూరదర్శన్ ఒక్కటే సాధ్యం. సో దూరదర్శన్ అనేది ఓన్లీ ఇండియాలో జరిగే క్రికెట్ మాత్రమే దూరదర్శన్ ప్రసారం చేసేది. సో ఒకవేళ మన ఇండియా క్రికెట్ ఏదైనా వేరే దేశానికి వెళ్ళి ఆడాలన్నప్పుడు అప్పుడు టీవీలు అంత ప్రసారం అనేది సాధ్యమయ్యే పని కాదు. కానీ సార్ వాళ్ళ ఇంట్లో ఒక స్టార్ కనెక్షన్ కలర్ టీవీ ఉండేదన్నమాట. సో అప్పట్లో చాలామంది అతని ఇంటికి వెళ్ళి క్రికెట్ని చూసేదన్నమాట. సో సార్ కూడా అంతగా వాళ్ళను ఆదరించేది, క్రికెట్ గురించి మాట్లాడేది, క్రికెట్ గురించి అట్లా చూస్తూ మాట్లాడుతూ చాలా ఆనందంగా క్రికెట్ చూసేదన్నమాట. సో ఎంతమంది వచ్చినా ఆయన ఏం అనకపోయేది. ఇన్ కేస్ క్లాస్ ఉన్నా కానీ అతని ఇంట్లో క్రికెట్ క్రికెట్ చూసిన దాఖలాలు చాలా ఉన్నాయన్నమాట. సో అంతగా అతనికి క్రికెట్ అంటే సార్కు చాలా బాగా ఇష్టం. సో సైన్స్ కూడా చాలా బాగా చెప్పేది అనమాట, చాలా నాలెడ్జ్గా ఉండేది సైన్స్లో కూడా. సో ఇంకొకటి ఏంటంటే పనిహార్ సార్ యొక్క వైఫ్ అంటే మల్లీశ్వరి మేడం, సో ఆమె కూడా మ్యాథ్స్ టీచర్గా నారాయణపూర్లో Z P H S high స్కూల్లోనే చాలా రోజుల వరకు పనిచేసేవాళ్ళు అనమాట. సో వీళ్ళిద్దరూ టీచర్స్ అనమాట. ఒకరు సైన్స్ చెప్పేది, మేడం ఏమో మ్యాథ్స్ చెప్పేది. సో వీళ్ళిద్దరికీ చాలా పేరుంది నారాయణపూర్ Z P H S high స్కూల్లో, వీళ్ళిద్దరికీ చాలా పేరుంది. సో వీళ్ళు స్టూడెంట్స్ను మంచిగా ఎదగాలని చాలా ఎంకరేజ్ చేసేవాళ్ళు. సో పనియా సార్ అయితే ముఖ్యంగా చదువే కాకుండా స్పోర్ట్స్లో కూడా బాగా రాణించాలని చెప్పి, స్పోర్ట్స్లో కూడా మంచి భవిష్యత్తు ఉందని చెప్పి చాలామందిని నారాయణపూర్లో ఎంకరేజ్ చేసేదన్నమాట. మనం ఒకసారి చూస్తే గమనించవచ్చు, నారాయణపూర్ క్రికెట్ టీం అంటే చాలా బాగుండేది. సో అప్పట్లో టోర్నమెంట్స్ జరిగేది. నేను చూసే టైంలో కూడా టోర్నమెంట్స్ మండల స్థాయిలో కానీ జిల్లా స్థాయిలో కానీ నారాయణపూర్ గ్రౌండ్లో టోర్నమెంట్స్ జరిగేదన్నమాట. సో ఆ టోర్నమెంట్లో కూడా సార్ చూడడానికి, క్రికెట్ చూడడానికి వచ్చేవాళ్ళు, చాలామంది ఎంకరేజ్ చేసేవారు, చాలామంది ఇట్లా బాగా ఆడుతున్నాం అని చెప్పి క్రికెట్ పరంగా మంచి సలహాలు ఇచ్చేవాళ్ళు. సో ఆ సలహాలను చాలామంది వినేవారు. సో తర్వాత ఫాలో అయ్యి మంచి క్రికెటర్స్గా అప్పట్లో మండల స్థాయిలో మంచి క్రికెటర్స్గా ఎదిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ కొన్ని కారణాల వల్ల ఇంకా ఫర్దర్గా మూవ్ కాలేకపోయారు. కానీ సో ఈ సార్కు క్రికెట్ అనేది అనుబంధం అనేది ఎక్కువగా ఉండడం వల్ల so ninety five ninety six ఆ టైంలో క్రికెట్ను బాగా చూసేవాళ్ళు, బాగా విపరీతమైన క్రేజ్ ఉండేది. సో అప్పట్లో కాబట్టి సార్ కూడా సార్తో అనుబంధం అనేది ఈ జెడ్పిహెచ్ఎస్ నైంటీస్ నుంచి టూ థౌజండ్ ఉన్న పిల్లలకు సార్తోనే చాలా మంచి అనుబంధం ఉండే. కానీ కొన్ని కారణాల వల్ల ఆరోగ్యరీత్యా ఆయన మరణించడం జరిగింది. సో ఆయన ఆత్మకు శాంతి కలగాలని చెప్పి సో వాళ్ళ కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ నాకున్న అనుభవాలను కొన్ని విషయాలను ఈరోజు చనిపోయిన సందర్భంగా పంచుకోవడం జరిగిందనమాట. Thank you.